పండక్కి అన్ని సినిమాలు 4-5 సినిమాలు ఉన్నారు కానీ గేమ్ చేంజర్ గురించే మాట్లాడుతుండ్రు అందరు ఇక్కడ.
ఆ!
అంటే అందులో అంత మ్యాటర్ ఉంది.
ఆ!
సో గేమ్ చేంజర్ లో పర్టికులర్ అన్న మ్యాటర్ ఉంది, గంగవ్వ ఉంది.
హ్మ్.
స్పెషల్ గా గంగవ్వని చూడాలని నేను డయాట్ ఫ్యాన్ గంగవ్వ.
ఆహా! ఆ!
ఆమె డైలాగ్, ఆమె తిడితేనే అసలు ఎంత ఆనందం అంటే అందము.
తిడితేనే అందం. ఆ!
అటువంటిది ఇటువంటి ఈ సినిమాలో గేమ్ చేంజర్ లో ఉండడం నిజంగా చాలా అదృష్టం మాకు.
ఆ!
అది ఆమె కాదు, మాకు చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నాం మేము సినిమా చూడడానికి.
హ్మ్. హ్మ్.
అది స్పెషల్ గా గంగవ్వని చూడడానికి. ఇంకోటి గేమ్ని పెట్టి చెస్ బోర్డుని పెట్టి తిప్పడం, వాడు ఏం చేశాడు అనడం, ఆ లుకింగ్ కానీ అసలు ఆ హెలికాప్టర్ లో దిగి వస్తుంటే
హ్మ్. కోపం తగ్గించుకోవడం ఎలా 30 రోజులల్లా?
అసలు మామూలుగా కాదన్న.
ఆ!
డైలాగులు వేరే లెవెల్, అసలు నెక్స్ట్ లెవెల్.
హ్మ్.
పంచకట్టుతోటి రికార్డులు బద్దలు కొట్టడానికి ఈసారి పంచలు ఊసిపోయేలాగా అసలు ఆ రేంజ్ లో పంచకట్టుతోటి పండక్కి బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొట్టడానికి పంచకట్టుతోటి ramcharan అన్న ముందుకు వచ్చిండు.
ఆ! ఆ! హ్మ్.
ఈసారి పంచలు ఊసిపోవాల్సింది అందరికి.
హ్మ్. మరి ramcharan Kiara Advani cute జోడి ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుందన్న, అద్భుతంగా.
హ్మ్.
నిజంగా ఇటువంటి జోడి నేను ఎప్పుడు చూడలేదు.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా. అసలు నాకు ఫీజులు ఎగిరిపోయినాయి.
హ్మ్.
టీజర్ చూడంగానే ఇన్ని ఉన్నాయేంద్రా బాబు అనుకున్నా నేను.
హ్మ్.
ఇన్ని డైలాగ్స్లు, ఇన్ని గటప్లు, తండ్రి కొడుకు గటప్లు, అసలు వాడు ఏం చేశారా చెస్ బోర్డు పెట్టి.
హ్మ్. హ్మ్.
రాజకీయ నాయకులు ఎవరివైతే డైలాగ్లు బాంబేలే డైలాగ్లు ఉంటాయో అటువంటి డైలాగులు సినిమాలో పెట్టడము నిజంగా నా అసలు పర్టికులర్ గా ఒక సమాజానికి మెసేజ్ ఇచ్చే మూవీ గేమ్ చేంజర్.
హ్మ్. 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 అంటే ఈ మధ్య కాలం అన్ని సినిమాలు కూడా పాత అంటే అప్పటివన్నీ తీసుకొస్తున్నారు కదా!
అవునవును అవునవును
పురాతన కథలన్నీ గూడా. మరి ఈ సినిమా పొలిటికల్ బ్యాక్ డ్రాప్స్‌తోని తీస్తున్నారు. వర్కౌట్ అవుతుండొచ్చా?
100%. అంటే మెసేజ్ ఒక సమాజానికి మెసేజ్ ఇస్తుండ్రు.
హ్మ్.
గేమ్ చేంజర్ లో సమాజానికి మెసేజ్ ఇస్తుండ్రు. సో అటువంటి సినిమా గేమ్ చేంజర్.
హ్మ్.
సో అది
ఓకే. మరి ramcharan గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు? ఆయన యాక్టింగ్ గురించి, డాన్స్ గురించి?
యాక్టింగ్, డాన్స్ ఫిదా అసలు.
హ్మ్.
ఆయన డాన్సింగ్ కి ఆయన యాక్టింగ్ కి నేను చెప్పాల్సిన అవసరమే లేదు, ఇంకా ఏం మాటలే లేవు.
రామ్ ramcharan అంజలి జోడి ఎలా ఉంది?
చాలా బాగుందన్న అసలు నేను ఎప్పుడు చూడలే ఇటువంటి జోడి అట్లా ఉంది. సాంగ్స్ ఒక సాంగ్ విన్నా, అద్భుతమైన సాంగ్, నరాలు వైబ్రేషన్ వచ్చేసింది అసలు బాడీలో నుంచి.
మెలోడీ.
లివర్లు ఎక్కడ ఉన్నాయో అర్థం అవ్వట్లేదు, అటువంటి సాంగ్ ఇచ్చిండ్రు నిజంగా అన్న.
హార్ట్ జారిపోయిందా?
లివర్ హార్ట్ కారిపోయింది మొత్తం, హార్ట్ మొత్తం కారిపోయింది అసలు.
<laughs> ఆ!
క్యాన్సర్ ఉంటే క్యాన్సర్ గిట్ట వెళ్ళిపోతా, అటువంటి సాంగ్ సున్నితమైన మైండ్ కి ఎక్కే సాంగ్ ఇచ్చింది.
ఆ! ఆ! ఈ ఇయర్ మొత్తంలో బెస్ట్ మెలోడీ అంటున్నారు అది 'నానా హైరాన్'.
ఎస్, నైనా హైరానా ఇంకో
కార్తీక్ అండ్ శ్రేయ ఘోషల్ ఇద్దరు పాడారు.
ఇద్దరు వాడారు. సాంగ్ చాలా బాగుంది, సినిమాలో మ్యాటర్ ఉంది.
హ్మ్.
ఈసారి పుష్ప 2ని బేక్ చేయాలని మా అన్న గేమ్ చేంజర్ ముందుకు వచ్చిండు. పంచకట్టుతో పంచలు ఊసేలా కొడతాడు ఈసారి.
Thank you.